శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి జూలై 5వ తేదీ శనివారం రోజున ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అనే వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలో శనిదేవుడు. ఇక కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి జాతకులు మీరు డబ్బుల విషయంలో తప్పకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. తప్పుడు నిర్ణయాలను అయితే మీరు తీసుకోవద్దు. ముఖ్యంగా షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెట్టకండి. మీకు అంత మంచి లాభం అయితే వాటి నుండి ఎట్టి పరిస్థితుల్లో రేపటి రోజున లేనే లేదు. లేదని మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే గనుక మీ డబ్బులు వేస్ట్ అవుతాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి రేపటి రోజున మిత్రద్రోహం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఎవరిని నమ్మకండి. కొందరు మిమ్మల్ని నిండా ముంచే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు చెడు స్నేహితుల వల్ల పాడయ్యే ప్రమాదం ఉంది. కుంభరాశి వారికి రేపటి రోజున కాస్త ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండదు. బద్ధకం, లేజినెస్గా ఉంటారు. ఏ పని చేయాలి అనుకున్నా కాస్త బద్ధకం అడ్డొస్తుంది. ఇప్పుడు చేయాల్సిన పనులను వాయిదా వేసుకుంటారు. వీరికి బయట ఫుడ్ తినడం వలన ఆహారపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఆహారపరంగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోని ఆహారంలో మీరు శ్రద్ధ పెట్టండి. ఇంట్లోని ఆహారాన్ని తినడానికే ఇంట్రెస్ట్ చూపండి. కుంభరాశి వారు రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ కఠినంగా మాట్లాడకండి. అలా కఠినంగా మీరు మాట్లాడడం వలన మీతో ఇష్టమైన వాళ్ళు దూరం అయ్యే ప్రమాదం ఉంది. ముఖ్యంగా కోపాన్ని మీరు అయితే తగ్గించుకోవాలి. భార్యాభర్తల మధ్య కానీ లేదా ప్రేమికుల మధ్య కానీ గొడవలు జరిగే ప్రమాదం ఉంది. శుభకార్యాలు వాయిదా పడటం, అలాగే ప్రయాణాలు కూడా వాయిదా పడే సూచన ఉంది. చెడు వ్యక్తులతో మీరు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మీరు అప్పులను చేయవద్దు, అప్పులు ఇవ్వకూడదు. అనవసరంగా మీరు అయితే ఎవరితో కూడా మాట్లాడకూడదు. మీపై కొందరు ఈర్ష్య, ద్వేషం పెంచుకునే వారే అధికంగా ఉన్నారు. మీతో పోట్లాడే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. పూజాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. కుంభరాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. మిమ్మల్ని అభిమానించే వారితో మాత్రమే మీరు ఉండండి. ద్వేషించే వారికి మీరు అయితే దూరంగా వెళ్ళిపోండి. మిమ్మల్ని నిందించే వాళ్లకు దూరంగా ఉండండి. వారితో మీరు అయితే ఎట్టి పరిస్థితుల్లో కలవకండి. అలాగే మీరు ఇతరులలో దోషాలు ఎత్తి చూపకండి. దానివలనే గొడవలు జరుగుతాయి. అనవసరమైన విషయాలు మాత్రం మీరు మాట్లాడకండి. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తొలగిపోతాయి. ఇంట్లో అనుకూలత పెరుగుతుంది. తద్వారా మీకు బయట ఏమైనా గొడవలు జరిగితే మీకు కుటుంబ వ్యక్తుల సపోర్టుతో అది వాటి నుండి మీరు అయితే బయటపడతారు.
ఉద్యోగిని ఉద్యోగస్తులకు కొన్నిసార్లు పనులలో అనుకోని చికాకులు, మాట పట్టింపులు జరుగుతాయి. ఉద్యోగ కార్యాలయంలో మీకు అనుకోని ఇబ్బందులు ఉంటున్నాయి. వ్యాపార పరంగా మీరు వ్యాపారంలో ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెట్టడం మంచిది. ఈరోజు మీరు నమ్మక ద్రోహానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం, పంచముఖ హనుమత్ స్తోత్ర పారాయణ చేయడం, అలాగే మీ దగ్గరలో ఉన్న ఏదైనా శ్రీరామ మందిరాన్ని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇక కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.